మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు mangalagiri ప్రాంతం అయితే కనుక పూర్తిగా నీటి మట్టంలో మునిగిందని చెప్పొచ్చు. ఇందులో భాగంగా అత్యధిక స్థాయిలో ప్రమాద హెచ్చరికలు ఎక్కడ జరుగుతున్నాయి అంటే కనుక మంగళగిరిలోని ఇందిరమ్మ కాలనీ, పోలేరమ్మ వీధి 5వ వార్డు అని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం దీన్ని 6వ వార్డు కింద మార్చడం జరిగింది. అయితే ఇక్కడ ఎక్కువగా ప్రమాదం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఎందుకు అంటే ఇప్పుడు చూసినట్లయితే కనుక మనం కొండ చర్యలు ఉన్నాయి కదా, ఇప్పుడు కొండ పైనుంచి వస్తున్నటువంటి వాటర్ అంతా కూడా ఇదిగో ఇదే దారిలో ప్రవహించాల్సి ఉంటుంది. అయితే ఈ దారిలో ప్రవహించే క్రమంలో చుట్టుపక్కల ఉన్న ఇళ్ల మీదకి ఎక్కువ వరద నీరు ముంపు ప్రాంతంగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. ఎందుకంటే ఇళ్లలోకి పూర్తిగా వరద నీరు అయితే ఇళ్లలోకి వచ్చేసిన పరిస్థితి అయితే నిన్న మనం చూస్తున్నాము. అదే కాకుండా ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా ఇక్కడ 200 కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ 200 కుటుంబాలు నడవడానికి సరైన నడకదారి లేకపోవడంతో వీళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి సుమన్ టీవీని ఆశ్రయించారు. అయితే ముందు వారిని అడిగి తెలుసుకుందాం, అసలు వారి సమస్యలు ఏంటి, వాళ్ళు ఎందుకు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. అమ్మ నమస్తే, ఏంటి మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏముందండి, రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి, అసలు నడుస్తానికి లేదు. ఏదో కత్తి బాగు చేసి రోడ్డు బాగు చేసి రోడ్డు పోతే బాగుండిద్ది అని అనుకుంటున్నాము. మరి ఎప్పటికప్పుడు మేమే చేసుకుంటున్నాం. మాకు 30 ఏళ్ళ నుంచి చేసి చేసి ఉండ ఓపిక పోయింది. మోకాళ్ళ నొప్పులు వచ్చి అసలు ఏం చేయలేకపోతున్నాము, చేయలేక ఇట్ట వదిలేసాము. అది ఈ రోడ్డు కొంచెం పట్టించుకొని చేయండి, ఇంకా అంతకన్నా మేము చేసేది ఏం లేదు.
ఓకే
చెప్పుకుంటాం. ముసలోళ్ళు అయితే అసలు కింద పడుతున్నారు, వాళ్ళు అయితే అసలు నడవలేకపోతున్నారు, ఇళ్ళ నుంచి బయటికి రావట్లేదు.
ఓకే.
అది మేము 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు మీరు ఇక్కడ? 30 సంవత్సరాలు ఉంటున్నారు.
30 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అంటే గడిచిన 30 ఏళ్లలో లేనిది ఇప్పుడు ఏమైనా కొత్తగా ఇప్పుడు ఎందుకు?
ఎప్పుడు ఇంతే కాదు, ఎప్పటికప్పుడు బాగు చేసుకుంటున్నాం. మేము మట్టి రాళ్ళు వేసుకొని మట్టి పోసుకొని చేసుకుంటున్నాం, మట్టి తోముకొని. ఇప్పుడు మాకు చేసే ఓపిక లేదు. ముందల మోకాళ్ళ నొప్పులు వచ్చి నడుముల నొప్పులు వచ్చి చేయలేకపోతున్నాం.
అదే ఓకేనండి.
చేయలేక మీలాంటి వాళ్ళని ఆశ పొందుతున్నాం. అది ఎవరిని వచ్చి చేస్తారు, బాగు చేస్తారు, రోడ్డు పడిద్ది అని ఆశపడుతున్నాం.
అదే అదే.
అది
వచ్చారు పెద్ద మనుషులు వస్తే అడిగితే మేము వేస్తాం వేస్తామని అన్నారు. ఇప్పటికి మేము వచ్చి కూడా 20 సంవత్సరాలు అవుతుంది, నలుగురు మారారు. కానీ ఈ రోజుకు ఒకటే వేస్తాం, రోడ్డే అడుగుతున్నాం, అలా ఆస్తులు అడుగుతున్నాం, అంత ఆస్తులు అడుగుతున్నాం, రోడ్లకే అడుగుతున్నాము. గెలిచినప్పుడల్లా వేస్తామమ్మా, పట్టాలు ఇస్తాము అని అంటున్నారు. పట్టాలు లేవు, ఏమీ లేదు. సరే పట్టాలు మాకు ముందు రోడ్డు వేస్తే మాకు సరే, పట్టాలు తెలిసిన గల్లారు ఇచ్చేస్తాం ఓట్లు పట్టాలు అని అన్నారు. ఈ రోజు పట్టాలు లేవు, ఏమీ లేదు.
అదే.
ఏం పేరు జగన్ గెలిచినప్పుడు పట్టాలు ఇచ్చేస్తాము, గెలిచిన తెల్లార తెచ్చి ఇచ్చేస్తాం మేము పట్టాలు, రోడ్లు వేయించేస్తాము, కరెంట్ స్తంభాలు వేస్తాం, మేమే స్తంభాలు వేసుకున్నాం.
కరెంట్ స్తంభం కూడా వేయాలండి. ఇప్పుడు 2 మూడో వైర్ వేయాలి. అసలు పద్దాక వోల్టేజ్ డౌన్ అయిపోతుంది, పద్దాక టీవీలు పాడవుతున్నాయి, తిరిగి తిరిగి ఫ్యాన్లు ఆగిపోతున్నాయి.
మేము తెచ్చి మేము సొంతంగా మేము వేయించుకుంటున్నాం పోళ్ళు మేము వేపించుకున్నాం, మేమే వేపించుకుంటున్నాం, అన్ని చేసుకుంటున్నాం.
వోల్టేజీ.
కరెంట్ కూడా సరిగ్గా ఉండకంటుంది, ఆగిపోయి వస్తుంది, ఆగిపోతుంది, వస్తుంది కరెంట్ కూడా మా పైకి కూడా.
పోళ్ళు కూడా మేము వేయించుకున్నాయనండి. రోడ్లు ఏమంటే నడవాలంటే రేత్రి కూడా బయటికి రావాలంటే భయం వేస్తుంది అసలు, ఎక్కడ పడిపోతామోనని. చాలా ఇబ్బందిగా ఉంది. తేళ్ళు వస్తాయి, పాములు వస్తున్నాయి. అసలు ఇళ్ళల్లో చాలా భయంగా ఉంటుంది అసలు ఉండాలంటే. రేత్రి పొద్దుపోయిందంటే చీకటిగా ఉంటుంది, లైట్ వెలగదు, ఒక్కోసారి బయటికి రాలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. కాస్త రోడ్డు వేయించండి మాకు.
ఇళ్ళల్లో పాములు వచ్చేస్తున్నాయి, తేళ్ళు వచ్చేస్తున్నాయి, ఎంత ఇబ్బంది పడుతున్నామో చూసి చూసి నడాల్సి వస్తుంది. రోజు రాత్రి అయితే సరిపో, బయటకు రావాలంటే భయం వేస్తుంది అసలుకి.
అయితే ఈ 2 రోజుల నుంచి కొంచెం వర్ష తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కదా, మరి నిన్న మొన్న ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
బాగా ఘోరంగా ఉంది అసలు, ఇంట్లో నుంచి బయటకు రాకనే ఉన్నాం ఇంట్లో అసలుకి.
రాళ్ళు వేసుకొని కొండమట్టి దోవి అవన్నీ పోసుకుంటే కొద్దిగా అట్టట్ట ఉంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాన రాగానే అంత కొట్టుకుపోయింది.
ఇదంతా మీరే తవ్వుకున్నారా?
మొత్తం రాళ్ళు ఇగో ఇవన్నీ రాళ్ళు వేసుకొని మట్టి పోసుకున్నాం. అది ఎట్ట కొట్ట
ఆ గోడలు మొత్తం పడిపోయినాయి. ఇగో చూడండి, ఆ గోడలు పడిపోయి మాకు మేమే మళ్ళీ లేపుకొని మళ్ళీ మొత్తం కట్టుకున్నాం. ఇగో రోడ్డు మొత్తం మేమే మట్టి అంతా పోసుకుంటున్నాం. ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు మమ్మల్ని. ఇదిగో అంటారు, అదిగో అంటారు, ఎవరో రారు పెద్దోళ్ళు. అది వచ్చారు, ఓట్లు అడిగాడు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ రాలే.
రోడ్డు మాత్రం వేయాల్సిందే మేము ఈసారి మాత్రం.
కంపల్సరీగా ఓట్లు మాత్రం వేస్తున్నాం. 200 ఇల్లు ఉన్నాయి ఆడ.
ఎప్పుడు మేమే బాగు చేయించుకుంటాం. ఈసారి బాగు చేయించే ఓపిక కూడా లేక అట్టా వదిలేసాం మేము.
అదేనండి.
నడవాలన్నా బళ్ళు రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉందండి అసలు. రేత్రిపూట అసలు బయటికి రాలేకపోతున్నాం అసలు.
ముందు అర్జెంట్ అంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఆటో ఇచ్చే ఇది కూడా లేదు అసలు.
ఆటోలు రావట్లేదు.
ఇప్పుడు కింద దాకా వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అయిపోతుందో, నడవలేకపోతున్నారు ముసలోళ్ళు. అటు ఇటు పట్టుకొని తీసుకెళ్లాల్సి వస్తుంది.
అక్కడ ఒక ఆమె ఉంది, క్యాన్సర్ ఆమె ఉంది, పాప హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
కొంచెం దయచేసి కత్తి రోడ్లు బాగు చేయించండి.
ఆ ముసలామె రావట్లేదు, ఆమె మన
ముసలోళ్ళు ఉన్నారు సార్, ఈ రోడ్డు అంతా ముసలోళ్ళు ఎక్కువ
రోడ్డు అంతా ముసలోళ్ళు ఎక్కువ,
పడిపోయింది, వీళ్ళ ఇంటికాడ
పడిపోతున్నారు వాళ్ళు.
మోకాళ్ళ నొప్పుల వాళ్ళు నడవలేకపోతున్నాం.
పడిపోయింది ఒక ముసలామె అయితే.
కొండకి ఆనుకున్నటువంటి ఇల్లు మీది కాబట్టి నేను ఈ 2 రోజుల మట్టి కురుస్తున్న వర్షం వల్ల నిన్న 2 రోజులు ఎలాంటి పరిస్థితి మీరు ఎదుర్కొన్నారు?
ఏం లేదండి, ఇంట్లోకి నీళ్లు వచ్చేసినాయి. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళంతా సాయం చేశారు. దానివల్ల ఇంట్లో నుంచి నీళ్లు బయటికి పంపించుకోవడానికి కుదిరింది. వాళ్ళే లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు సాయం చేసుకునే వాళ్ళు లేకపోతే మా పరిస్థితి అధోగతిగా ఉండేది.
అదే అండి.
దయచేసి ఈ వాగు మా పక్కకు మలిపించి మాకు ఈ రోడ్డు ఒకటి వేపిస్తే అంతకంటే మీకు అడిగేదేం లేదు. మేము నీళ్ళు అయితే వస్తున్నాయి, ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళు రావట్లేదు. తర్వాత మంచినీళ్ళ సంగతి తర్వాత కింద నుంచి తెచ్చుకుంటున్నాం. కొద్దిగా రోడ్డు వేపిస్తే మాకు అంతకంటే ఇంకేం కావాల్సిందేం లేదు.
అంటే ఇప్పుడే ఎందుకు అంటే ఇంతకు ముందు లేని ఇప్పుడు?
అంటే ఇంతకుముందు లేదు సార్, ఇవి వచ్చినప్పుడు 15 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం కొద్దిగా వాగులు వచ్చాయి. ఈ తర్వాత
అది పైకెక్కి మలుపుకునేవాళ్ళం.
ఇప్పుడొచ్చి మేము ఎక్కువగా వర్షం పడింది కాబట్టి ఈ వాగు ఇటు మలగడం జరిగింది. ఇంతకు ముందుగా కొద్ది కొద్దిగా వచ్చేది, ఏదో మేము తలా కొద్ది సాయం చేసుకొని మేమే స్వయం శక్తితో చేసుకునేవాళ్ళం. మా కొద్దిగా ఈ రోడ్డు ఒకటి వేయించండి, మాకు అంతకంటే ఇంక కావాల్సింది ఏం లేదు.
అదే అండి.
ఆ స్ట్రీట్ లైట్లు ఒకటి 3 ఫేస్ వైర్ పైకి వస్తే స్తంభం ఒకటి పడిపోయే స్థితిలో ఉంది.
అవును. అంటే నిన్న ఎలా జరిగింది నిన్న పరిస్థితి ఒకసారి వివరిస్తారా మాకు? అంటే ఇప్పుడు మీరు ఆ కొండ ప్రాంతం చూస్తున్నాం కదా, అది ఒకసారి చెప్పండి.
ఇది ఇటు సైడ్ వచ్చి
ఇప్పుడు అక్కడ
గోడ పడిపోయింది సార్, అంత పెద్ద గోడ
ఇక్కడ గోడ పడిపోయింది. ఈ అటు అటు అలాగే గోడ ఉండేదండి.
ఓకే, ఈ మట్టి అంతా కూడా కొట్టుకొచ్చిందా?
ఆ గోడ ఈ గోడ పడిపోయింది. గోడ పడిపోయి ఆ వాగు అంత ఇటు వచ్చింది. అంతకుముందు వచ్చేది ఇటు పక్క నుంచి వచ్చేది, ఇప్పుడైనా ఇటు కూడా వచ్చి అటు ఇటు రెండు పక్కల వచ్చి ఆ మట్టి పడిపోవడం వల్ల ఈ మట్టి పడిపోవడం వల్ల ఈ మట్టిని మేము తీసుకెళ్ళి అక్కడ రోడ్డు మీద పోసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఇదంతా కూడా ఓకే.
మాకు ఉన్న చుట్టుపక్కల వాళ్ళు సాయం చేశారు. ఈ మట్టి బయటికి వెళ్ళిపోవడం వల్ల ఇంట్లో ఇల్లు మునిగిపోకుండా కొద్దిగా కాపాడగలిగాను.
కొంచెం ఆపగలిగారు.
మంచాల వరకు వచ్చిన ఇంట్లో ఇంతకుముందు ఆ వాగు వల్లే వచ్చింది, కానీ అంతకుముందు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
కొద్దిగా రోడ్డు పోసి ఆ వాగుని ఎటైనా మలిపిస్తే చాలు మాకు.
ఓకే.
వరకు పైనుంచి వచ్చిన వాగుని మేము ఇంట్లోకి వెళ్తుందని చెప్పేసి ఇటు సైడ్కి మలుపు రోడ్డు మీదకి మలుపుకొని చేసుకోవడం జరిగింది. ఆ పైనుంచి పెద్ద వాగుగా వచ్చింది. ఆ ఇల్లు మునిగిపోతుందని చెప్పేసి మా చుట్టుపక్కల వాళ్ళందరం వర్షంలోనే ఏదో వచ్చి తలా కొద్దిగా సాయం చేసుకున్నాం. మాకు మేము చేసుకున్నాం, కానీ ప్రభుత్వం తరపు నుంచి ఏ సాయం మాకు అందట్లేదు.
అంటే అప్పటికప్పటికి
అది పైనుంచి ఇంట్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు.
అవునవును.
ఎవరికైనా తోటి వాళ్ళకి సాయం చేసుకోవడం ధర్మంగా మేము ఇటు మలుపుకున్నాము.
అవును. అవును. ఓకే.
రోడ్డు అనేది తర్వాత చూసుకుందాం, ముందు ఇంట్లోంచి ప్రాణాలతో బయటకు వస్తారని చెప్పేసి ముసలమ్మ లోపల ఉంది. ఇక మేము నీళ్లు మలుపుకొని ఆ ముసలమ్మను బయటికి తెచ్చుకోవడం జరిగింది.
ఓకే.
అది.
అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు విజువల్స్ లో చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ ప్రమాద ఉద్రిక్తత చాలా క్లియర్ గా కనిపిస్తుంది మనకు. అంటే ఏ రేంజ్ లో వాటర్ ఫ్లో అనేది ఉందో మనకి అర్థమవుతుంది. ఎందుకంటే చూడండి, కొండ చర్యలు మొత్తం విరిగిపడి ఒక ప్రవాహం లాగా, అంటే ఇప్పుడు మనకి ప్రస్తుతం అయితే వర్షం ఆగడం వల్ల ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది. కానీ అదే మీరు ఇదంతా కూడా మీ కంటికి కనిపిస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీటి మట్టం అయ్యి నీటి నుంచి పెద్ద వాగులాగా నీటి ప్రవాహం అయితే వెళ్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు మనం కొంచెం పైకి వెళ్ళి చూద్దాము. అంటే ఇక్కడ నుంచి వేరే ఇంట్లోకి వెళ్తున్న నీరు అనమాట ఇదంతా. అంటే ఈ నీరు ఇప్పుడు ఇట్లా ఇట్లా ఈ ఏరియాలో నుంచి అట్లా ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి విజువల్లో ఆ ఇంట్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఆ రేకుల షెడ్లోకి పూర్తిగా ఇంట్లోకి నీళ్లు వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్నటువంటి ముసలావిడ ఒకరే ఉంటారు కాబట్టి ఆవిడ పూర్తిగా నీటిలో మునిగిపోతుందని చెప్పేసి గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఆవిడని కాపాడి రక్షించే ప్రయత్నంలో భాగంగా అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోకి నీరు పూర్తిగా ఇదిగోండి ఈ ఇంట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు ఎట్లా అయితే ఇప్పుడు ఈ ప్రవాహం చూస్తున్నారు కదా, ఈ ఇళ్ళన్నీ కూడా ఇవన్నీ కూడా పూర్తిగా నీటి మట్టం అయిపోతాయని చెప్పి గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఏం చేశారంటే గండి కొట్టారు. అంటే ఇట్లా రావాల్సిన నీటిని అటు పక్కకు మళ్లించారు. అంటే మీరు ఇప్పుడు చూడండి, మీరు వెనక పక్కకు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇట్లా ఇదిగో ఈ ప్రాంతంలో నుంచి ఇట్లా ఇట్లా ప్రవహించాల్సినటువంటి వాటర్ని వీరు ఏం చేశారంటే స్థానికులందరూ కూడా అటు మళ్లించడం జరిగింది. అంటే ఇటు పక్కకు మళ్లించారు. అంటే ఇలా మళ్లించడం వల్ల కనీసం ఆ ఇంట్లోకి వెళ్లకుండా ఖాళీ ప్రాంతంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది నీరంతా కూడా. అయితే ఈ 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి వర్షం నీరంతా కూడా ఇదిగో ఇట్లా ఇదే దారిలో ఇట్లాగే ప్రవహిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కనిపిస్తున్నటువంటి ఆ ఇళ్లలోకి వెళ్ళిపోయి ఆ ఇల్లు మునిగిపోయే ప్రమాదం ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ ఏం చేశారంటే ఆ వర్షంలోనే అప్పటికప్పుడే సత్వరమే వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇదిగోండి ఇప్పుడు నేను నడుస్తున్నా కదా, ఈ దారిలో నుంచి అంటే ఇట్లా వెళ్లాల్సిన నీటిని ఆ ప్రవాహాన్ని మళ్లించి ఇక్కడ గండి కొట్టారు. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ప్రాంతంలో గండి కొట్టడం జరిగింది. అంటే ఇక్కడ గండి కొట్టడం వల్ల ఇప్పుడు ఈ నీరంతా ఇటు రావడం జరిగింది. అంటే ఇటు నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అటు చూడండి, అటు పక్కకి ఇదిగోండి అట్లా ఆ డౌన్లోకి మళ్లించడం జరిగింది. అంటే ఇది ఒక మార్గాన్ని తయారు చేశారు వాళ్ళు. అంటే ఒకవేళ ఈ మార్గం గుండా నీళ్లు కనుక ఇటు వెళ్లకుండా ఉంటే అయితే ఖచ్చితంగా ఆ నాలుగిల్లు మునిగిపోయే ప్రమాదం అయితే ఉండే ఉంటుంది. అయినా సరే ప్రమాద తీవ్రతగా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ కొండ చర్యలు విరిగిపోవడం వల్ల ఇక్కడ ఆల్రెడీ ఇదిగోండి కొండ చర్యలు విరిగిపోవడం వల్ల ఆల్రెడీ ఇక్కడ గోడ ప్రహరీ కూడా పగిలిపోవడం జరిగింది, రేకులు కూడా పగిలిపోవడం జరిగింది. అంటే ఇదొక ఉదాహరణ అని చెప్పొచ్చు, ఇది ఒక అంచనా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది ప్రకృతి విపత్తులు అనేవి, భవిష్యత్తులో ప్రకృతి విపత్తులు ఎలా ఉండబోతున్నాయి అన్నానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. సో దీనిని ఇప్పుడే గ్రహించాలి, దీనిని ఇప్పుడే అధికారులు గ్రహించి దీనికి తగు చర్యలు ఇప్పుడే తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కొండ చర్యలు ఏ రేంజ్లో విరిగిపడి ఎంత ప్రమాదం జరిగి ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. గత 2 రోజుల్లో కనుక ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు స్పందించి అటు వెళ్లాల్సినటువంటి నీటి ప్రవాహాన్ని ఇటు కనుక మళ్లించకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఇళ్ళని కూడా మునిగిపోయే ప్రమాదం అయితే ఉంది. అయినా సరే స్థానికులు సత్వరమే స్పందించి, అలాంటి అధికారులు స్పందించినప్పుడు సరే వారిలో వారు సాయం చేసుకుంటూ నీటి ప్రవాహాన్ని ఇటు మళ్లించుకున్నారు. అయినా సరే ఇక్కడ ప్రమాదం అయితే చూస్తున్నారు కదా, అయినా సరే ప్రమాద పరిస్థితిని మనం అంచనా వేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం కొంచెం తెరపీయడంతో కొంచెం పర్లేదని చెప్పొచ్చు. కానీ ఈ కొండ ప్రాంతం నడిచే మార్గం అయితే కనుక ఇదిగోండి ఏ విధంగా ఉందో, అంటే దాదాపుగా మనం 20 ఫీట్ హైట్ లో నుంచి కొండ దిగుతున్నాము. అంటే కొండ దిగే ప్రాంతం ఇది. ఈ దిగే ప్రాంతం అనేది ఎలా ఉందంటే పూర్తిగా బురదతో నిండిపోయి ఉంది. అయితే ఇప్పుడు స్థానికులు మనకి ఇంతకు ముందు చెప్పారు, అయితే మాకు నడవడానికే చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా ఈ ప్రాంతంలో ముసలి వాళ్ళు ఎలా నడుస్తారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఒక ఆవిడ చెప్తున్నారు, మా ఇల్లు కూడా ఎలా ఉంది, మీ ఇల్లు ఏంటమ్మా పరిస్థితి అన్నారు.
మా గోడ పడిపోయింది అయ్యా, గోడ పడిపోయి ఇంట్లో నీరు వచ్చింది, పెద్ద వాగు వచ్చింది. వాగు రాగానే ఇంట్లో నీరు వెళ్ళిపోయింది.
చూపిస్తారా మీరు?
అయ్యా, మా ఇల్లు ఇది మునిగిపోయి గోడ పడిపోతే రేకులు వేరే వాళ్ళకి అడిగి తీసుకొచ్చుకొని మళ్ళీ మట్టి వచ్చేస్తుందని గోడ కట్టుకున్నాం అయ్యా. ఇదిగో ఇది మాది పరిస్థితి.
ఓకే,
మీరు దయచేసి మాకు ఏదైనా న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
అయితే ఇప్పుడు మీరు అంటే ఇదంతా కూడా ఇటు వెళ్ళే ప్రమాద అవకాశం ఉంది అయితే, అంటే ఆ నీరు డైరెక్ట్ గా ఇటు వచ్చే.
ఇటే వచ్చింది అయ్యా.
ఓకే, అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంటే వరద ప్రవాహం డైరెక్ట్ గా ఇంట్లోకి వచ్చారంటే కొండపై నుంచి జారుతూ నీరు అనేది ఇది కొన్ని ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక ఇది ఇంట్లోకి ఇంకా అక్కడ నుంచి నీటి ప్రవాహం అనేది మొత్తం ఇదంతా కూడా నిండిపోయి, ఇదంతా నీటితో నిండిపోయి 2 రోజులు చాలా నరకయాతన అనిపించని చెప్తున్నారు. సో అయితే ఇదిగోండి ఇళ్లలోకి డైరెక్ట్ గా ఇంకా అక్కడ నీటి ప్రవాహం చెప్పండి మీరు.
ఇంట్లో నీరు వచ్చింది అయ్యా, మొత్తం మొత్తం కొట్టుకొచ్చింది. మొత్తం వంటగదిలోకి అన్ని సామాన్లు అన్ని తడిసిపోయినాయి. మొత్తం ఇబ్బంది అయిపోయింది అసలు మాకు.
గడిచిన 2 రోజుల వర్షంలో ఆవిడ ఇల్లు ఉంటారంటే మనం ఇందరు చూపించడం జరిగింది. ఆ పైనుంచి నీటి ప్రవాహాన్ని దారి మళ్లించకపోతే మునిగిపోయే ఇల్లులో ఇది మొదటి వరుసలో ఉంటుంది. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కొండపై నుంచి ఇది రెండో ఇల్లు. అంటే ఆ ప్రవాహం కనుక మీరు అక్కడ కనుక దాన్ని దారి మళ్లించకపోతే సీదా అంటే డైరెక్ట్ గా ఆ నీరు అనేది ఇంట్లోకి ప్రవహించి ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి ఈ వృద్ధురాలు, అంటే ఈవిడ వర్షంలో కదలలేరు, ఈవిడ కనీసం పిలిచినా ఎవరికి వినిపించదు. ఎందుకంటే వర్ష తీవ్రత, వర్ష శబ్దం అనేది ఏ రేంజ్ లో ఉందో మనందరికీ తెలుసు. ఆ 2 రోజులు పడిన వర్షం యొక్క ఆ తాకిడిని తట్టుకుని కూడా ఈ అమ్మాయి ఈ రోజు నిలబడగలిగింది. కనీసం ఇప్పుడైనా సరే ఇలాంటి వృద్ధులను ఆదుకుని వీరి కోసం అడుగుతున్నటువంటి ఆ ప్రధాన సమస్య వీరు అడుగుతుంది ఏంటంటే ఇక్కడ దారి సరైన దారి వేస్తే కనుక ఈ వర్షం నీరు అనేది ఇటు నుంచి వెళ్ళిపోతుంది జరుగుతుంది కాబట్టి మాకు ఎలాంటి సమస్య ఉండదు. దయచేసి మాకు రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతున్నారు. మంగళగిరిలోని ఇందిరానగర్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ ఓంకార్తో విజయ రిపోర్టింగ్, mangalagiri.